ఎంతో టేస్టీగా ఉండే వట్టి తునకలతో కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఈ వట్టి తునకలు అంటే ఏంటి అనేసి అనుకుంటున్నారేమో. సో ఏమో కాదండి, ఫస్ట్ మనం మటన్ ముక్కలు తీసుకొచ్చి దీంట్లో కొంచెం పసుపు అలాగే కారం వేసుకొని ఒక 5 డేస్ వరకు ఎండలో ఆరబెట్టుకున్నామంటే మనకు ఈ వట్టి తునకలు అనేవి రెడీ అయిపోతాయి. సో వీటిని కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. సో మా లాంగ్వేజ్లో వచ్చేసి మేము సుక్కి బోటి అంటాము, మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఫస్ట్ ఇవి మనం కర్రీ చేసే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకోవాలి వాటర్లో. సో నెక్స్ట్ దీనికోసం ఒక 2 వరకు అయితే ఆనియన్స్ అనేవి కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కళాయి పెట్టేసుకొని దాంట్లో కొంచెం 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆనియన్స్ ముక్కలు వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత సుకి బోటి వేసేసుకోవాలి. ఇదేనండి వట్టి తునకలు వేసేసుకొని పైనుంచి కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. వీటన్నిటిని మంచిగా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇవి ఆయిల్లో ఫ్రై అయిపోతే మనకు నీసు వాసన అనేది రాదండి. సో ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోనే కొంచెం పసుపు వేసేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత ఎంత ఘాటు కావాలో అంత ఘాటు చూసి అయితే కారం అయితే యాడ్ చేసేసుకోండి. నేను వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ అయితే వేసేసుకున్నాను, నాకు సరిపోయింది. ఇవి వేసుకున్న తర్వాత ఈ కారం అంతా ఆయిల్లో మంచిగా మగ్గనివ్వాలి, మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ మనకు మగ్గిపోయిన తర్వాత దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే వాటర్ అనేది ఎక్కువ వేసుకోవాలండి. వాటర్ వేసుకోవడం వల్ల ఏంటిదంటే మనకు ఇవి గట్టిగా ఉంటాయి కాబట్టి ఇక ముక్కలు మెత్తగా కుక్ అవ్వాలంటే కొంచెం వాటర్ అనేది ఎక్కువ ఉండాలి. వాటర్ వేసేసుకొని హైలో పెట్టేసుకోండి. హైలో పెట్టుకున్న తర్వాత మీరు స్టవ్ హైలో పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసి కుక్ అవ్వనివ్వాలి. ఈ విధంగా మీకు గ్రేవీ దగ్గర పడి కుక్ అయిపోయిన తర్వాత దీంట్లోనే కొంచెం చికెన్ మసాలా, గరం మసాలా వేసేసుకొని స్టవ్ బంద్ చేసుకోవడమేనండి. సో చాలా టేస్టీగా ఉంటుంది. జొన్న రొట్టె మీద తిన్నారంటే సూపర్ ఉంటుందండి.